సార్లు రెండు సార్లు చేసిన ఫోన్ రావట్లే. తొమ్మిది గంటలకు ఇవాళ ఉండే కదా అన్న ప్రోగ్రాం.
తొమ్మిది గంటలు
ఆడ చెప్పినా కదా అన్న, ఆడ ఫోన్ చేసిండు అన్న, ఫోన్ రావట్లేదు. రాములు సార్ చెప్పిండు చేయమని చెప్తే చేసిండు, ఫోన్ రావట్లేదు. ఇలా తొమ్మిది గంటలకు చిట్టి అని కూడా పెట్టిన, అడిగిన ఆడ చెప్పిన, మళ్ళీ ఫోన్ చేయని కూడా చెప్పిన.
ఇది వాస్తవమా? గుర్తు రాగానే ఫోన్ చేసినా
అన్నా కదా ఫోన్ చేయని కూడా.
అదే ఒకటి ఒకసారి
ఏ పదిన్నరకు చేసిన, పదిన్నర గంట
పైన
స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయింది కదా, అయిపోలేదా?
ఆపిన. అయింది స్టార్ట్ చేసి ముప్పై మూడు మంది స్టార్ట్ చేసిన,
నిన్న నిన్న వాళ్ళు మొన్న రాలేదు కదా, మళ్ళీ కొత్తగా
నలభై తొమ్మిది అయింది. వాళ్ళ రాలే, ముప్పై మూడు మంది పైసలు ఇచ్చిన వాళ్ళు.
అంటే వాంటెడ్ రాలేదు రావాలి కొంతమంది కొంతమంది
గట్ల ఇక సరే అది
ఒక రెండు సార్లు అలవాటు అయితే అట్లా ఉంటుంది.
అదే ఇక
ఒక రెండు సార్లు అలవాటు అయితే మనకు కూడా అలవాటు అయిపోతుంది జనరల్గా. అట్లా
నేనే బలవంతం వచ్చింది అంత ఇంట్లో నేనే బలవంతం వచ్చింది అంత ఇంట్లో.
అంతే అంతే.
అయితే బలనా నీ నంబర్ లేదు నా దగ్గర, చక్కన రాములు సార్ దగ్గర ఫోన్ కొట్టా అన్న.
నీకు రాముడు సార్ చేసిండట
ఏమో చేసిండని రాలేదే ఫోను,
అదే నేను అదే అన్న.
చేసిండట రాముడు సార్ చేసినా
ఏ నెంబర్కి చేసిండు?
అయితే మిస్డ్ కాల్ మన ఫోన్ లేపుతలేడు ఫోన్ అన్నాడు.
నేను మళ్ళీ చేయలే. సార్ సార్ కూర్చోండి.
నాకేం చేయాలి
ఇంకేంది,
నాకేం చేయాలి పోయింది తెలుసా? ఈ టైంకి మీటింగ్ గిట్లే కలుస్తారు అన్నట్టు ఆలోచన పోయినా. ఈ టైంలో మీటింగ్ ఇట్లనే కలుస్తాము, ఇక మళ్ళీ మళ్ళీ మీటింగ్ ఎందుకు, పొద్దున మీటింగ్ సాయంత్రం ఒకటి దసరా నాడు ఇక నాకు ఆటో చాలా పోయింది.
లోపలికి పోయి కూకున్నాను కదా, ఆడ ఆడ తక్కువ కనబడతాం కదా, అందరికీ కలుగుతాం. ఆడ కనబడం
అదే నేను
ఇప్పుడే కదా ఇప్పుదాం మెల్లగా.
అది ఒక రెండు సార్లు అలవాటు అయితే ఉంటుంది, పడతాయి ఒక ఇద్దరు ఫైనల్ పడతాయి. ఏం కాదు.
నాకు ఆ రోజు కూడా నేను లేట్ వచ్చింది, నాకు అసలు తొమ్మిది అని తెలియదు తెలియదు కదా.
లేరా ఇది అన్న
ఉన్నా ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నా కానీ ఇక వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, ఇక ఇల్లు వాళ్ళంటే ఉన్నారు కదా, అది తెలియదు. వస్తున్నా మాట వస్తున్నా, గట్టే వస్తున్నా మేము కూడా.
వస్తున్నా వస్తున్నా.
Disconnected.
ఇటాను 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 ఎటు జరుగుతా అటు జరుగు, అటు జరుగుతావు ఇటు జరుగుతా. సార్లు అందరికి నమస్కారం.
నమస్తే పెద్ద సార్.
శ్రీనివాసరావు కొద్దిగా కెమెరా ఇటు పెడతావా? లైవ్ లైవ్ నడుస్తుంది.
అదే
అంటే నీ దానికి ఏం కాదు, ఇది పడుతుంది, ఇది బయట.
నా ఇటు పెట్టు,
ఇటు పెట్టు, ఇటు పెట్టు,
ఇటు పెట్టు, అటు అటు అటు.
అటు పెట్టు, అటు పెట్టు.
రాజకుమార్ సార్, హ్యాపీ దసరా.
సరే కావాలి, ఇటు ఇటు పెట్టండి, చెప్పకుండా పెట్టండి.
హ్యాపీ సార్.
ఇంకా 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 ఇంకా
ఇంకా చెప్పా?
కనిపిస్తుందా?
ఆ, ఆ.
వస్తుందా?
దా, ఒకసారి చూసుకోపోరు.
ఇక్కడ ఇక్కడ దిక్కు రాదు అనుకుంటా. ఇక్కడ దిక్కు రాదు.
అటే
ప్యాంటు కూడా
మళ్ళీ కాపోయినా కానీ తీసుకుని
ఎన్ని కావాలి? ఎక్కువ కావాలంటే
స్టాండ్ జర మీదికి రావట్టు, స్టాండ్ జర మీదికి రావట్టు.
గారు ఉంది, ఆ గారు అవుతే వాడు కన్నా
ఏదన్నా ఏదన్నా ఒక చిన్న పని ఏమనుకో, నిలబడ్డావు కాబట్టి చెప్పు.
పిల్లలు ఏమన్నా
ఒక రాయి అందుకో, కొబ్బరికాయ కొట్టండి.
గారు అవుతు, గారు అవుతు కావాలి. అబ్బాయి అబ్బాయి గారు అవుతుంది.
మొరం మొరం అది.
వద్దు, అది అది ఉన్నది.
మరో పని.
ఆ, అది ఆ రౌతు పనిచేస్తుంది. ఓకే, అది పనిచేస్తుంది.
గిడ కూడా
అది పనిచేస్తుంది. అది పెట్టు. అనుకూలంగా ఆడగొట్టు. Okay, right. సూపర్గా ఉంటుంది.
దాని మీద టెంపుల్ ఇంత చేసి పెట్టారు.
ఈ ఆకులు అడ్డు వస్తారు.
అంటే జర పక్కకు ఇటు పక్క పెట్టు.
హైదరాబాద్.
అయ్యగారు రావాలి.
నాలుగు అయ్యారు రావటం ఒకసారి.
ఇంకా జర మీదికి పెడితే ఇంకా బాగుంటుంది.
ఆ, ఓకే. ఆ,
అది మంచిగా కనబడుతుంది. అది ఉండుడే మనం.
హారిజెంటల్ కదా అది, వర్టికల్ వర్టికల్ హారిజెంటల్ ఎక్కువ వ్యూస్ రావు. ఆ.
కానీ చూడడానికి అది బాగుంటుంది.
చూస్తున్నా కనాగిరెడ్డి హ్యాపీ దసరా. చూడు, అందుకే లైవ్ పెట్టినా చూడు.
పంతులు కనిపిస్తే అందరూ ఉన్నట్టే.
అది వస్తుంది ఇక జరుపుడు.
ఎట్లా చాలు.
మళ్ళీ లింగం కనిపించాడు ఆడ.
ఆ,
ఆ, మరి మా ఆయన మిస్ కావద్దు మళ్ళా. మరి మరి మిస్ అయ్యింది కాదు. ఆ, గట్ల.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఉమ్.
Thank you sir, thank you.
Dance master మస్తు చేసింది డ్యాన్స్.
మామ మామ అంటాడు, మామ దగ్గర రాడు.
అదేంటట?
వస్తాడు ఒక్కటేసారి.
గేట్ కాడికి పోతాడు, మామ మామ అంటాడు.
దగ్గరికి వస్తాడు, మళ్ళీ ఉరుకుతాడు, అంతే.
అంతే.
ఇక కనబడు ఉండదు.
ఫేస్ ఫేస్ చూస్తాడు కావచ్చు, ఇట్లా చూస్తాడు.
ఇట్లా చూస్తాడు, ఆ గేట్ దగ్గరికి వస్తాడు, పిలుస్తాడు, దగ్గరికి రాగానే పోతాడు, ఒకటే పోడు ఇక.
అందరు అసలు కొట్టు.
ఏంటి?
ఇక్కడికని చోటు, అక్కడికని చోటు.
ఏంటి? ఆ?
ఇంకా మనకు అర్థం కావాలి భాష.
ఏంటి చెప్పు.
Very good.
ఏం కనబడ్డది ఆడ? నీ ఫోటో చూస్తావా?
ఏగో అటు అటు అటు.
గీడెంలో వాడు కనబడు.
రావట్లేదు, మొత్తం ఫేస్ కవర్ అవుతుంది.
అందరి బ్రో అందరు బొట్లు పెట్టారు, బొట్లు లేకుండా ఉంది ఇక్కడ.
కరెక్ట్ గుర్తు చేసి.
అందరూ మంది మొహం లే లే, అందరికి లేదు ఇప్పుడు బొట్టు ఇక్కడ. నీకుంటా ఖచ్చితంగా.
పంతులు గారు చెప్పలే కదా.
మేము పెట్టుకోవచ్చు.
నీ లోపు చేస్తారు.
కడిగినా మళ్ళా.
అది అలవాటు చేసుకోవాలి. సాయంత్రం మొహం కడుక్కోవడం, బొట్టు పెట్టుకుని అలవాటు చేసుకోవాలి.
ఒక్కసారి ఎన్నిసార్లు పెట్టుకున్నాం? ఒక్కసారి పెట్టుడు ప్రొద్దున, అంతే బంద్. స్నానం చేసినామంటే పెడతాం, అది ఎప్పుడు ముఖం కడిగితే అప్పుడు పోతుంది.
అట్లుండదు.
ఇక పర్మనెంట్ పెట్టుకుని అలవాటు చేసుకుంటే అలవాటు.
కూర్చోవాలి ఇప్పుడు, పూజ పూజ అవుతుంది.
ఈ క్యాషియర్, అధ్యక్షుడు, సెక్రటరీ మాత్రం ముగ్గురు ఒక్కతీరు అంగీలు పట్టించుకోవాలి. దసరాకు.
ఒక రకం అన్నావు తెల్లయాలి.
ఇప్పుడు ముగ్గురు మూడు తీరు వేసిరా.
అంటే ఆర్టీసీకి తెమ్మంటారు.
మళ్ళా
ఏ ఆర్టీసీలకి ఏంది తెల్లయి నార్మల్గా.
ఏ నార్మల్ ఏ ఖాళీ ఒక పాయింట్ లేదు పట్టిస్తాను నేను ఆర్టీసీ ఒక ఖాళీ బయట నేను నాకు అంగీలు అంటే
ఎందుకు ఆ క్లాత్ మీ ఆర్టీసీ క్లాత్ మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, బాగుంది పాయింట్.
క్లాత్ దుడ్డుకుంటుంది, క్లాత్ బాగుంటుంది పాయింట్ రేమండ్. కానీ ఇవే మామూలు పట్టిస్తలేని బట్టి ఖాళీ పాయింట్లకే పనికి వస్తాయి.
దగ్గర పట్టుకపోతే ఏం చేస్తారు దాన్ని తీసుకొచ్చి ఆ పాయింట్
ఇక అదే ఇక ఆయనే నాకు ఆ పాయింట్ ఎక్కువ అరవిందే నేను తొడిగేది.
అరవిందనే లెనిన్ కాటన్ పట్టించి దాన్ని మెయింటైన్ చేసిన మన నుంచి కాదు, మన నుంచి కాదు, అది ఉంది.
ఇదిగో ఇది ఇది అరవింద్ కాటన్ అన్న. అది అది అన్ననే ఇప్పించింది అరవింద్ కాటన్ వాళ్ళ స్టేట్ దాంట్లో. మా అన్నకు పెట్టు ఫస్ట్, మా అన్నకు పెట్టమంటున్నా బొట్టు. అన్న నువ్వు కూడా పెట్టే బొట్టు.
అంతేనా?
ఉన్నది.
ఉన్నదా? అందుకని పెట్టిండు, అందుకని నేను పెట్టమన్నా.
అట్లా కాదు, ఆయనకు లేదా ఆయన పెట్టింది.
ఎవరికి?
లేదు కాబట్టి పెట్టినా, ఉంది కాబట్టి పెట్టినా.
ఏ అంతకుముందు అంతకుముందు లేదా?
లేదు లేదు.
ఫోన్ ఫోన్
ఏ తిరుపతిరావు గారు నువ్వు బొట్టు పెట్టుకొని మాకు బొట్టు పెట్టాలి.
డాడీ
పెద్ద ఉంది.
కట్టే.
అందరికి వచ్చింది పొద్దున.
అలా
నువ్వు నిలువేది నీకు ఎందుకు అడ్డా పెడతాను?
కదా
రెండు
అలా మేము మనకుందా అన్న బొట్టు?
ఓ పని చేయి, అది దాన్ని కొట్టి మళ్ళీ నువ్వే పెట్టేసి
క్లోజ్ చేయనా?
కొంచెం డన్ కొట్టు, డన్ కొట్టు.
రెండు ఫోన్లు మెయింటైన్ చేయాలి ఒకటే.
ఎట్లా?